Hi అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీకు దూరమై ఎవరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా అండ్ నో కాంటాక్ట్లో ఉన్నా ఎవరైనా కావచ్చు, మీ మనసులో ఎవరైతే ఉన్నారో, మీరు ఎవరి కోసమైతే ఈ రీడింగ్కి అట్రాక్ట్ అయ్యారో వాళ్ళ గురించి అయితే ఈ రీడింగ్ అనేది మీరు చూడొచ్చు. మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్, లేదు మీకు దగ్గరుండి కూడా అంటే మీ మనసుకు దగ్గరగా లేకుండా మీరు ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తూ ఉంటే వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు మీ గురించి, వాళ్ళు ఎలా ఉంటున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, వీళ్ళు ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళ పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, వీళ్ళ గురించి ఏం ఆలోచనలు ఉన్నాయి, వీళ్ళ గురించి వాళ్ళ మనసులో ఏముంది. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి ప్లీజ్ తెలియచేయండి. కరెంట్ ఫీలింగ్స్ అయితే తెలియచేయండి. నేను కార్డ్స్ కలుపుకున్నప్పుడు మీ పర్సన్ నేమ్ అయితే చెప్పుకోండి, వాళ్ళ ఫేస్ అయితే గుర్తుకు తెచ్చుకోండి. ఈ రీడింగ్కి మీ ఎనర్జీస్ అనేది కనెక్ట్ చేసుకోండి. లైక్ అయితే ఇచ్చి మీ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోవడమే కాకుండా నాకు ఒక సపోర్టింగ్గా కూడా ఉంటుంది. ఓకేనా అండి? ప్లీజ్ తప్పకుండా మర్చిపోకుండా అందరూ లైక్ అయితే ఇవ్వండి. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ మనసులో ఏముంది, మీ పర్సన్ మనసులో ఏముంది, మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఏంటి అనేది అయితే చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి. ఇంకా ఏముంది, వాళ్ళ మనసులో ఏముంది, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో ఏముంది, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వీళ్ళని దూరం చేసుకున్న పర్సన్ వాళ్ళ మనసులో వీళ్ళ గురించి ఏముంది.
ఇంకా ఏముంది? పాస్ట్లో వీళ్ళు మీ నుంచి ఒక థర్డ్ పార్టీ కోసమే మిమ్మల్ని మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మీకు ఇస్తానన్న కమిట్మెంట్ అనేది వీళ్ళు ఇవ్వకపోవడము అండ్ ఒక కొత్త వ్యక్తులకి అట్రాక్ట్ అవ్వడము, వాళ్ళకి అట్రాక్ట్ అయ్యి మిమ్మల్ని దూరం చేయడము, మీరు వాళ్ళ పట్ల డిప్రెషన్లో ఉండడము అండ్ మీ నుంచి సహాయం పొంది కూడా థర్డ్ పార్టీకి సహాయం అనేది చేయడము, మిమ్మల్ని మోసం చేయడము, మీరు అడుగుతున్న సమాధానం చెప్పకుండా మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టడము, మీ నెంబర్ బ్లాక్లో పెట్టడము అయితే చేశారట. సో వాళ్ళని వాళ్ళు సేఫ్ జోన్లో అయితే ఉంచుకున్నారంట, వాళ్ళని వాళ్ళు ఒక ప్రొటెక్టివ్గా అనేది ఉంచుకున్నారంట. మిమ్మల్ని ఆన్ అండ్ ఆఫ్లో పెట్టి మీ మెసేజ్లకు రిప్లై ఇవ్వకుండా, మీ మీతో మాట్లాడకుండా సైలెంట్గా ఎక్స్ ఎస్కేప్ అయితే అయ్యారంట వీళ్ళు. సో కొంతమంది సారీ కొంతమంది ఇక్కడ మ్యారేజ్ కూడా చేసుకున్నారు. మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి కొంతమంది మ్యారేజ్ అయితే చేసుకున్నారు. మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇస్తానని చెప్పి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి కొంతమంది మ్యారేజ్ అయితే చేసుకోవడం జరిగింది. సో మీ సైడ్ ఎలాంటి యాక్షన్ అనేది లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. మీరేమో వాళ్ళ పట్ల చాలా ఒక మంచి ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకున్నారు, కానీ వాళ్ళ సైడ్ నుంచి ఎటువంటి యాక్షన్ అయితే లేదు. సో సైలెంట్ ట్రీట్మెంట్ అనేది ఇచ్చేవాళ్ళు అన్నమాట. వీళ్ళు కొంతమంది మోసగాళ్ళు. వీళ్ళు ఎందుకు ఇలా చేశారు అంటే ఇక్కడ ఏంటి అంటే ఇక్కడ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. Number eighteen, number twenty one, number six, number two, number one, number three, number ten, number seven, number nine, number four, number seven, నెంబర్ ఫైవ్ అయితే ఉన్నారు. ఇక్కడ రాసులు అయితే అన్ని రాసులు ఉన్నారు. అన్ని రాసులు కనెక్ట్ అయ్యాయి అన్నమాట. సో ఒకవేళ మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా కానీ రాసులు కనెక్ట్ అయ్యాయి కాబట్టి ఈ రీడింగ్ అనేది మీ ఎనర్జీస్ అనేది తీసుకుంటుంది. సో ఇది జనరల్ కలెక్టివ్ రీడింగ్. మీకు ఏ పాయింట్స్ రెజనేట్ అయితే ఆ పాయింట్స్ వరకు మీరు తీసుకోండి, ఓకేనా అండి. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఏదైతే మిమ్మల్ని మోసం చేసి మీ నుంచి తన మనసులో ఏమున్నది బయట పెట్టకుండా మీరేమో వాళ్ళతో ఒక మంచి బాండింగ్ అనేది, రిలేషన్ మంచి బాండింగ్ అనేది ఉండాలని అయితే మీరు కోరుకున్నారు. కానీ వీళ్ళు కొంతమంది అటు చెప్పలేక ఇటు చెప్పలేక కామ్గా సైలెంట్ ట్రీట్మెంట్ అయితే ఇచ్చారు. కానీ ఎందుకు ఇలా ఇచ్చారు అని అంటే వీళ్ళు కావాలని మీ లైఫ్లోకి రావడము, వాళ్ళ అవసరాల వరకు వాళ్ళు యూస్ చేసుకోవడం, మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది వీళ్ళు. సో ఇక్కడ థర్డ్ పార్టీకి ఎవరైతే మీ పర్సన్ దూరమైన పర్సన్ థర్డ్ పార్టీకి, అది థర్డ్ పార్టీ ఒక ఫ్యామిలీ అవ్వచ్చు, ఇక్కడ మదర్ కనిపిస్తున్నారు, అండ్ ఒక ఫాదర్ ఫిగర్ లాంటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా అవ్వచ్చు. So and third party third person వాళ్ళకి అడిక్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన మాటలు వింటూ మీ సైడు ఒక స్టెప్ అనేది తీసుకోకుండా ఎంతసేపు డిప్రెషన్లో ఉండడము. అక్కడ వాళ్ళు ఏంటి అంటే స్ట్రాంగ్ పర్సన్స్ అన్నమాట. సో ఏమున్నది బయటికి చెప్పకపోవడం అంటే వీళ్ళు వాళ్ళ మనసులో వాళ్ళు పడుతున్న బాధ మీతో చెప్పలేరు. సో వాళ్ళు వీళ్ళని గట్టిగా ఎందుకు ఇలా ఉంటున్నారు, మీ పరిస్థితి ఏంటి అనేది అయితే అడిగారన్నమాట. అది మదర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకెవరైనా ఇంకెవరైనా అవ్వచ్చు. వాళ్ళు ఒక స్ట్రాంగ్ పవర్ఫుల్ అన్నమాట వీళ్ళు, ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో. సో వాళ్ళకి అడిక్ట్ అయ్యి వాళ్ళు చెప్పిన మాట వింటూ ఇక తప్పదు నా జీవితం అంటూ ఇక్కడ మదర్ మదర్లీ క్యారెక్టర్ అనేది ఎక్కువ కనిపిస్తుంది నాకు. సో వాళ్ళ వల్ల మూవ్ ఆన్ అయ్యారన్నమాట. అలా మూవ్ ఆన్ అయ్యి ఇప్పుడేంటి రిలేషన్ వద్దని ఎండ్ చేసుకున్న వాళ్ళు మళ్ళా రిలేషన్ కావాలి అనేది అయితే ఉంది. తను వాళ్ళ వాళ్ళ సైడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ గురించే నేను రిలేషన్ మూవ్ ఆన్ అయ్యాను అనే విధంగా వాళ్ళు బాధపడుతున్నారు. సో మీ మీద ఇష్టమున్నా, ప్రేమ ఉన్నా, అట్రాక్షన్ ఉన్నా, లైఫ్ లాంగ్ మీతో తోడుంటాను అని చెప్పారు, హ్యాపీగా ఉండాలి అనేది అయితే చెప్పారు. కానీ అన్ని విధాలుగా ఈ రిలేషన్ ఒక సక్సెస్ గ్రోత్ అనేది ఉండాలి అనేది అయితే మీరు ఎదురు చూసారు, మీ పర్సన్ ఎదురు చూసారట.
అయితే కానీ ఉన్నట్టుండి వీళ్ళు సేఫ్ జోన్లోకి అయితే వెళ్ళారన్నమాట. ఒక బౌండరీ అయితే వేసుకున్నారు, వాళ్ళకు వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకున్నారు. ఎందుకు చేసుకున్నారు అని అంటే వాళ్ళతో ఎదిరించి మాట్లాడేంత శక్తి, అంత ధైర్యము అనేది మీ పర్సన్లో లేదు. సో వాళ్ళకు భయపడి ఆ ఒక బౌండరీ అయితే వేసుకున్నారు, ఒక గిరి గీసుకున్నారు. చెప్పాలంటే నాకు ఏది వద్దు, ఏ రిలేషన్ వద్దు, నాకు ఎవరు వద్దు అనేది అయితే చెప్పడం జరిగింది మీతో మాట్లాడినప్పుడు. వీళ్ళు ఏంటి అంటే ఇప్పుడు రిలేషన్ కావాలి అనేది అయితే ఉంది, అక్కడి నుంచి బయటపడాలనేది అయితే ఉంది. ఎవరైతే ఈ స్ట్రాంగ్ పర్సన్స్ అనేది ఉన్నారో అక్కడి నుంచి బయటపడాలి, రిలేషన్ వాళ్ళ వల్ల నేను ఎండ్ చేసుకున్నాను అనేది అయితే వాళ్ళ మనసులో ఉంది. రిలేషన్ సక్సెస్ కావాలి అనేది అయితే ఉంది. కానీ మళ్ళీ ఆలోచిస్తున్నారన్నమాట. నాకు నాకు ఒక సైడు ఫ్యామిలీ కనిపిస్తున్నారు, ఒక సైడు అదర్ పర్సన్ అయినా కావచ్చు. ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టారన్నమాట మిమ్మల్ని. ఇటా అటా తేల్చుకోలేకుండా ఒక క్రాసింగ్లో ఉన్నారు. సో ఇప్పుడు ఏంటి, రిలేషన్ కావాలి, రిలేషన్ కావాలి, అటు సైడ్ ఉన్న వాళ్ళు కూడా కావాలి అనుకునే విధంగా ఉన్నారు. కానీ ఇక్కడ కొంతమంది ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కూడా కనిపిస్తున్నారు. వాళ్ళు ఏంటి అంటే ఫ్యామిలీ కావాలి అండ్ అదర్ పర్సన్ కావాలి, మీరు కావాలి, వాళ్ళు కావాలి, రీయూనియన్ కావాలి అండ్ థర్డ్ పర్సన్ కావాలి అనుకునే విధంగా కొంతమంది అయితే ఇక్కడ ఉన్నారు. ఏదైతే థర్డ్ పర్సన్ కోసము మీ నుంచి మూవ్ ఆన్ అయిన వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలనేది అయితే ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ మీ నుంచి ఒక స్ట్రక్ పొజిషన్లో మిమ్మల్ని నుంచి దూరమైన పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు అని అంటే వీళ్ళు మ్యానిపులేట్ చేస్తున్నారన్నమాట. ఎలాగైనా ఈ రిలేషన్ దక్కించుకోవాలి, నిలబెట్టుకోవాలి అనేది అయితే ఉంది. వాళ్ళు చేసిన తప్పు ఏంటి అంటే థర్డ్ పర్సన్ కోసమే మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయాను అనుకునే విధంగా ఉన్నారు. అండ్ మీకు ఏదైనా చెప్పి ఆ రిలేషన్ చక్కదిద్దుకోవాలి అనేది అయితే ఉంది వాళ్ళల్లో, నేను నిలబెట్టుకోగలను అనేది అయితే ఉంది మీ పర్సన్లో. కానీ అండ్ ఇక్కడ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు, ఒక స్ట్రక్ పొజిషన్లో ఇటా అటా తేల్చుకోలేకపోతున్నారు. వీళ్ళ బాధ అంతా ఏంటి, మీ దగ్గర ఉన్నప్పుడు ఒక హ్యాపీగా అనేది ఉన్నారంట, ఒక ఎంజాయ్ అనేది, ఒక ఒక అంత మీ రిలేషన్ బాండింగ్ అనేది అంత హ్యాపీగా అయితే జరిగింది. ఇప్పుడు నా పరిస్థితి ఆ ఎటు కాని పరిస్థితిలో ఉంది అనుకునే విధంగా మీ పర్సన్ బాధపడుతున్నారు. ఇక్కడ కొంతమంది మిమ్మల్ని ఏదైతే మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి ఫ్యామిలీ కోసం ఏదైతే స్ట్రక్ పొజిషన్లో పెట్టారో మీకు సమాధానం చెప్పకుండా ఎటు తేల్చుకోలేక వీళ్ళు మ్యారేజ్ చేసుకోవాలని అయితే ఉన్నారు, లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలని అయితే కోరుకుంటున్నారు, రీయూనియన్ కావాలనేది అయితే ఉన్నారు. కొంతమంది ఇక్కడ ఒక బౌండరీ వేసుకొని థర్డ్ పర్సన్ కోసం ఒక బౌండరీ వేసుకొని రిలేషన్ కావాలి అని అయితే వాళ్ళకు కోరుకుంది. కానీ అండ్ థర్డ్ పర్సన్ కూడా ఉన్నారు. నేను ఎలాగైనా మ్యానిపులేషన్ అయితే చేయగలను అనుకునే విధంగా ఉన్నారు. ఎలాగైనా నేను సర్దుబాటు చేసుకోగలను అనుకునే విధంగా ఆలోచిస్తున్నారన్నమాట. ఇటు మీరు కావాలి, అటు వాళ్ళు కావాలి అనుకునే విధంగా కొంతమంది ఇక్కడ ఆలోచిస్తున్నారు. Yes, universe, the moon clarification. The moon clarification. ఎక్కడైతే వీళ్ళు ఉంటున్నారో థర్డ్ పార్టీ వాళ్ళు ఒక స్ట్రాంగ్ పర్సన్, వాళ్ళకి వాళ్ళు పడుతున్న మాటలు పడుతున్నారు, వాళ్ళ దగ్గర ఆ లేనిపోని మాటలు అనిపించుకుంటున్నారు అన్నమాట. వీళ్ళు కామ్గా ఉంటున్నారు, డిప్రెషన్లో ఉంటున్నారు. అక్కడి నుంచి బయటపడదాము అనే ఆలోచన ఉంది, కానీ ఆ మౌనంగా అన్నీ భరిస్తున్నారు కొంతమంది. క్లారిఫికేషన్. చూసారా, మూన్ క్లా క్లారిఫికేషన్ తీస్తే ఏ స్టెప్ వేయకుండా కామ్గా ఉంటున్నారు కొంతమంది. ఇక్కడ మిమ్మల్ని మిస్ అయ్యాను అనే ఫీలింగ్ అయితే ఉంది. అండ్ మీరు ఇస్తున్న ఆఫర్ కూడా తీసుకోకపోయి ఉండొచ్చు. అండ్ ఇంకెవరైనా వీళ్ళకి వేరే వేరే ఆప్షన్స్ అనేది ఉన్నాయి. డివైన్ ఒక ఆప్షన్ కూడా ఇస్తుంది అన్నమాట. కానీ ఎవరు ఆప్షన్ అయితే తీసుకోవట్లేదు. మీ సైడ్ ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఉన్నారు, కానీ కాలయాపన చేస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు, ఒక స్ట్రక్ పొజిషన్లో ఉంటున్నారు. ఎందుకు ఇలా ఉంటున్నారు అంటే నాకు పరిస్థితులు నాకు తగ్గట్టుగా లేవు, మీ దగ్గరికి నేను రావడానికి నాకు తగ్గట్టుగా పరిస్థితులు లేవు, నేను ఒక స్టెప్ వేయడానికి నాకు అనుకూలించట్లేదు పరిస్థితులు అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. రావాలని ఉంది, ఈ రిలేషన్ నా వల్ల కావట్లేదు అనేది అయితే ఉంది, మళ్ళీ రీసైకిల్ కావాలనేది అయితే ఉంది, రిలేషన్ సక్సెస్ కావాలనేది అయితే ఉంది, కానీ ఆలోచిస్తున్నారు. ఒక స్టెప్ తీసుకుందాము అనే ఆలోచన ప్రస్తుతానికి స్టక్ పొజిషన్లో ఉన్నారన్నమాట. అండ్ మీ మధ్య జరిగినది ఏదైతే ఉందో ఒక సంభాషణ ఏదైనా మీ మధ్య జరిగిందో గుర్తుకు చేసుకుంటూ ఉన్నారు. ఒక ఎమోషనల్ బాండింగ్ అనేది ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య అది గుర్తుకు చేసుకుంటున్నారు. వీళ్ళకి చాలా చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయి, కానీ ఏ ఎలాంటి ఆప్షన్ అయితే వీళ్ళు తీసుకోవట్లేదు. ఒక మ్యారేజ్ ప్రపోజ్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇంకా ఇంకెవరైనా ప్రపోజ్ చేస్తూ ఉండొచ్చు, ఏదైనా కావచ్చు.
ఏది తీసుకోవట్లేదు. సో మీ పట్ల ఏదో ఒక డెసిషన్కి రావాలి అనేది అయితే ఆలోచనలో ఉన్నారు, కానీ స్లోగా ఉన్నారన్నమాట. స్లోగా స్టెప్ తీసుకోవాలి అనేది అయితే ఉన్నారు. ప్రజెంట్ ఎక్కడైతే వాళ్ళు ఉంటున్నారో కానీ అక్కడ పరిస్థితి సరిగ్గా లేదు వాళ్ళ పరిస్థితి. కొంతమంది మనీ ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. సో మనీ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి అండ్ మీరు గుర్తొస్తున్నారు, మీరు కావాలనేది అయితే ఉంది, ఆలోచిస్తున్నారు. కొంతమంది నేను ఎలాగైనా రిలేషన్ నిలబెట్టుకోగలను అనేది అయితే ఉంది. కొంతమందికి లైఫ్ లాంగ్ రిలేషన్ కావాలి అనేది అయితే ఉంది. కానీ ఎవరైతే థర్డ్ పర్సన్కి భయపడి కామ్గా ఉంటున్నారన్నమాట. రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారు, కానీ థర్డ్ పర్సన్కి భయపడుతున్నారు. ఇలా ఉన్నారు ఈరోజు ఎనర్జీస్ అయితే. మీ పర్సన్ ఎనర్జీస్ అయితే ఇలా ఉన్నాయి, కరెంట్ ఫీలింగ్స్. ఇక మీకు రీయూనియన్స్ ఉన్నాయా, ఎప్పుడున్నాయి అనేది అయితే చూద్దాం. ఈ రోజు ఎనర్జీస్ని బట్టి రీయూనియన్స్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం మీ పర్సన్ తోటి. ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్ తోటి రీయూనియన్స్ ఉన్నాయా, వాళ్ళు ఎప్పుడు వీళ్ళతో రీయూనియన్ చేస్తారు, చూసే వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళతో రీయూనియన్ ఎప్పుడు చేస్తారు, ఒక టైం పీరియడ్ తెలియచేయండి ప్లీజ్ యూనివర్స్. చూసారా, స్లో రీయూనియన్ కావాలి, ఒక లైఫ్ అయితే కావాలి. ఇక్కడ మ్యారేజ్ కాని వాళ్ళు మ్యారేజ్ చేసుకోవాలనేది అయితే ఉంది. అండ్ ఒక హ్యాపీ ఫ్యామిలీగా అయితే కోరుకుంటున్నారు. మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదో ఆనందం అన్నమాట. సో అలాంటి ఆనందం కావాలి అనేది అయితే ఉంది, కానీ స్లోగా ఉన్నారు. Please universe, knight of pentacle clarification, time period తెలియచేయండి. ఒక హ్యాపీ ఫ్యామిలీ అయితే కోరుకుంటున్నారన్నమాట మీతో. ఇక్కడ కొంతమందికి టెన్ డేస్ పట్టచ్చు, టెన్ వీక్స్ పట్టచ్చు, కొంతమందికి టెన్ మంత్స్ కూడా పట్టచ్చు, ఎందుకంటే స్లోగా ఉన్నారు కాబట్టి. కానీ ఇక్కడ కొంతమందికి వాళ్ళు రావడము తొందరగా మ్యారేజ్ జర జరగడం కూడా జరుగుతుంది. ఇక్కడ కొంతమందికి అతి తొందరలోనే అయితే ఉంది మీకు దూరమైన పర్సన్. లేదు మీకు మ్యారేజ్ అయింది, మీ నుంచి వీళ్ళు మూవ్ ఆన్ అయింటే కూడా కొంతమంది హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు వచ్చి. ఓకేనా, ఇది అండి వాళ్ళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రిజనేట్ అయింది అనేది కూడా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. పర్సనల్ రీడింగ్ వచ్చి పేమెంట్ రీడింగ్ అండి. ఆల్రెడీ నేను చెప్తూనే ఉన్నాను ప్రతి రీడింగ్లో కూడా.
మెసేజ్ చేయడము పర్సనల్ పేమెంట్ రీడింగా అని అడుగుతున్నారు. పర్సనల్ రీడింగ్ వచ్చి పేమెంట్ రీడింగ్, ఓకేనా? మీరు కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా అండి? బాయ్ అండి. మరో రీడింగ్తో నేను మీ ముందు ఉంటాను.